నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని, తెలంగాణ ఆడపడుచులకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణాలను ఓర్వలేక మహిళలను కేటీఆర్ బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసుకోండి అనడం నిజంగా సభ్య సమాజాన్ని ధిక్కరించిన చర్య అని జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ వ్యాఖ్యానించారు. తెలంగాణ ఆడపడుచులకి కేటీఆర్ తక్షణమే బహిరంగ క్షమాపణలు చెప్పాలి అన్నారు.
నిన్న టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చేసినటువంటి మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ ఆడపడుచులు పౌరుష పౌరుషానికి నిదర్శనమైనటువంటి వ్యక్తులు, వాళ్ళను పట్టుకొని బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్లో ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్సులలో బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి అని చెప్పడం నిజంగా సభ్య సమాజం, తెలంగాణ సమాజం మొత్తం కూడా తల దించుకునే విధంగా కేటీఆర్ గారు మాట్లాడారు. దీనికి నిరసనగా తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి కేటీఆర్ గారిని ఎక్కడికక్కడ అడ్డగించండి, నిలదీయండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచినటువంటి కేటీఆర్ గారు ఆయన విదేశాలలోకి వెళ్ళి బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, ఇంకేం డ్యాన్సులు చేసిండో ఆయనకు తెలుసు కాబట్టి ఈరోజు బస్సులలో రికార్డింగ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేయాలని చెప్తున్నాడు. అయ్యా కేటీఆర్, నీకు మళ్ళీ కూడా రికార్డింగ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేయాలనుకుంటే మళ్ళీ విదేశాలలోకి ప్రయాణం అయిపోయి ఓ పదిహేను రోజులు, నెల రోజులు అక్కడ ఉండి నువ్వు డ్యాన్సులు చేసుకో. అందరూ నీలాగనో నీ ఫ్యామిలీ లాగానో రికార్డింగ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేయడానికి ఇది కేటీఆర్ కల్వకుంట్ల కుటుంబం కాదు. ఇది తెలంగాణ సభ్య సమాజం, తెలంగాణ ఆడపడుచులు వీరత్వానికి నిదర్శనం. ఇక్కడ ఉన్నటువంటి వీరనారి రాణి రుద్రమాదేవి పుట్టినటువంటి తెలంగాణ గడ్డ నీలాగా కల్చర్ లేనటువంటి వ్యక్తులు కాదు. అమెరికాలో చేసినటువంటి ఎట్లాంటి నువ్వు అక్కడ చదువుకున్నప్పుడు ఏం చేసినావో, అధికారంలోకి ఉండి అక్కడికి పోయి ఏం చేసినావో నీలాగా చేసినటువంటి వ్యక్తులు తెలంగాణ ఆడబిడ్డలు కాదు. తక్షణమే పత్రికాముఖంగా క్షమాపణలు కాదు, నువ్వు చేయాల్సినటువంటి నష్టం ఆల్రెడీ చేసినావు. నిన్ను రేపో మాపో తెలంగాణ ఆడపడుచులందరూ బట్టలు ఊడదీసి కొట్టే విధంగా చర్య తీసుకుంటారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజాపాలనలో ఆరు స్కీములు బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజలందరూ గర్వంగా తలెత్తుకొని ఈరోజు సుఖ సంతోషాలతో ఉంటా ఉంటే ఒకవైపు మీ బావ హరీష్ రావు, ఇంకోవైపు నువ్వు, మీరిద్దరు తప్ప తెలంగాణలో గెలిచినటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైనా మాట్లాడుతున్నారా? ఎవ్వరూ మాట్లాడట్లేదు. సో దీని అర్థం ఏంటంటే మీకు ప్రభుత్వంలో అధికారం కోల్పోయినటువంటి ఒక పిచ్చి భ్రమలో ఒకవైపు ఆడ ఆడవాళ్లపై, అదేవిధంగా ఇంకోవైపు రైతులపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మీ ఉనికిని కోల్పోతారు. ఆ ఉనికిని కోల్పోవడానికి కారణమైనటువంటి తెలంగాణ ఆడపడుచులు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. కనీసం అది కూడా తెలియకుండా ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే దేనికి నిదర్శనమో మీరు ఆలోచన చేసుకోవాలి. పాపం మీ చెల్లెమ్మ అక్కడ జైల్లో ఉంటే కనీసం పోయి పలకరించేటువంటి స్తోమత కానీ లేదంటే సమయం కానీ లేనటువంటి వ్యక్తిత్వం కలిగిన మీరు తెలంగాణ ఆడపడుచుల గురించి మాట్లాడడం, అందులో మహాలక్ష్మి స్కీమ్ గురించి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి ఈ మన బస్సుల ప్రయాణం గురించి మాట్లాడడం సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్, కరీంనగర్.